ఏపీ బీజేపీ తీరుపై కాపు నేత పులి శ్రీరాములు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీకి కాపుల ఓట్లు వద్దా అని పులి శ్రీరాములు ప్రశ్నిస్తున్నారు. బీజేపీ పోటీ చేసే ఆరు పార్లమెంటు, పది అసెంబ్లీ స్థానాల్లో కాపులకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించట్లేదని శ్రీరాములు అడిగారు. జనాభా దామాషా ప్రకారం కాపులకు రెండు ఎంపీ సీట్లు, మూడు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వాలి. కానీ తెలుగు రాష్ట్రాల్లో కాపులకు బీజేపీ అన్యాయం చేస్తోంది. బీజేపీకి కాపుల ఓట్లు వద్దా అంటూ ఓట్ల బదిలీ అవసరం లేదా అంటూ ప్రశ్నించారు. ప్రధాని మోదీకి తెలిసే ఇలా జరుగుతోందా అని పులి శ్రీరాములు ప్రశ్నించారు. ఏపీలో సోము వీర్రాజు, తెలంగాణలో బండి సంజయ్ని తప్పించి బీజేపీ పెద్ద తప్పు చేసిందని ఆరోపించారు ఆ పార్టీ సీనియర్ నేత పులి శ్రీరాములు.
ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు శాతం మంది ఉన్న జనాభా ఉన్నటువంటి కాపులకు కానీ, లేదు మరి యాభై శాతం దాకా జనాభా ఉన్నటువంటి వెనుకబడిన తరగతులకు కానీ ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వకుండా లెక్క ప్రకారం ఒకటేమో ఎస్సీగా ఒక ఎస్టీకి ఇచ్చారు, అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. మిగతా నాలుగు కూడా నాలుగు కూడా అగ్రవర్ణాలకే ఇవ్వడం చాలా శోచనీయం. ఆ నాలుగిట్లో జనాభా ప్రతిపాదిక మీద కనీసం రెండు స్థానాలు బీసీలకి, ఒక స్థానం కాపులకి, లేదో రెండు కాపులకు ఒక బీసీకైనా ఇవ్వాల్సిన పరిస్థితుల్లో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా మరి మమ్మల్ని వంచారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి భవిష్యత్తులో మా సీట్లు మా ఓట్లు కావాలా అక్కర్లేదా, ఓట్లు బదిలీ కావాలా అక్కర్లేదా, మరి ఏంటి మీరు ఏ సందేశం ఇస్తున్నారు మా కాపు సామాజిక వర్గానికి ఈ రాష్ట్రంలో? దీనికి సమాధానం వీళ్ళెవరో చెప్పలేరు, ప్రాంతీయంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎవరో చెప్పలేరు. ఇది ఖచ్చితంగా నాకైతే నూటి పూర్తిగా నమ్మకం. ఇది నరేంద్ర మోడీ గారికి తెలియకుండానే ఇక్కడ ఏయో కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఖచ్చితంగా ఇది నరేంద్ర మోడీ గారి దృష్టికి ఏదో మాకున్నటువంటి ఛానల్స్ ద్వారా ఖచ్చితంగా ఆయనకు తెలియజేస్తాం.
ఈ ఎన్నికల్లో కాపులకు టికెట్లు ఇవ్వకుండా బీజేపీ అధినాయకత్వం ఘోర తప్పిదం చేసిందని మండిపడ్డారు ఆ పార్టీ కాపు నేతలు.
భారతీయ జనతా పార్టీకి ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎంపీ ఆరు సీట్లు, ఎమ్మెల్యే పది సీట్లకు సంబంధించి పదహారు సీట్లలో ముప్పై శాతం ఉన్న జనసంఖ్యకు ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు కూడా ఒక్క సీటు కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉంది మాకు. ఎందుకంటే ఈ యొక్క సీట్లు అనౌన్స్ అయినప్పటి నుంచి రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి కాపు నాయకులు అందరూ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో కాపులు లేరా లేదా కాపులకి సీట్లు ఇవ్వరా అని వాళ్ళు వాళ్ళు మాకు వేసే ప్రశ్నలకి వారికి సమాధానం చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఈ యొక్క కాపు నాయకులు కానీ కాపు యువకులు కానీ ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో కాపులకి ఆరు కులాలు కాపు, తెలగ, ఒంటరి, బలిజ, తూర్పు కాపు, మున్నూరు కాపుకు సంబంధించి ముప్పై శాతం మంది జనాభాలో ఒక్క సీటు కూడా కేటాయించకూడదు కారణం ఏంటి అని ప్రశ్నిస్తుంటే వారికి సమాధానం చెప్పలేక ఒక భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా, సీనియర్ కార్యకర్తగా తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇవాళ.
మరోవైపు మొన్న గుంటూరులోనూ టీడీపీ బీజేపీ కాపు నేతలు రహస్యంగా భేటీ అయ్యారు. పార్లమెంటు పరిధిలో కాపులకు ఒక టికెట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలుంటే కూటమి నుంచి కాపులకు టికెట్ ఇవ్వకపోవడం స్థానిక నేతలకు ఇబ్బందికరంగా మారింది. దీంతో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఈ సమావేశంలో చర్చించారు కాపు నేతలు.
ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కాపు సామాజిక వర్గం జనాభా దామాషం ప్రకారం కాపులకు ప్రతి రాజకీయ పార్టీ రెండు సీట్లు కేటాయించాలని కాపు సంఘాలు డిమాండ్ చేశాయి. కాపు నేతలకు టికెట్లు కేటాయించకుంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి దారుణ ఓటమి తప్పదని హెచ్చరించాయి. గుంటూరు నుంచి రాయలసీమ వరకు నలభై లక్షల మంది కాపు జనాభా ఉంటే ఈ ప్రాంతంలో ఒక్క సీటు కూడా కాపులకు కేటాయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాపులను గుర్తించని ఏ పార్టీకైనా తగిన విధంగా బుద్ధి చెబుతామని కాపు సంఘం నేతలు హెచ్చరించారు.